Hundred percent Vijayasaireddy గారే గెలుస్తారండి.
ఓకే. జగన్ ఈ జగన్ సంక్షేమ పథకాల పట్ల మీ ఎలా ఉన్నారు?
సమగ్రంగా సంక్షేమ పథకాలు కులం మతం చూడకుండా అందరికీ అందాయండి. దీంట్లో ఎటువంటి రికమెండేషన్లు ఏమి లేవు. ఎవరు ఇది కాకుండా ఎవరు అర్హులు ఉండారో వాళ్ళకంతా పథకాలు అందాయండి.
ఈ ఈసారి సీఎంగా ఎవరు గెలిస్తే, ఎవరు వస్తే బాగుంటుందని అనుకుంటున్నారు?
జనం సంతృప్తిగా ఉండారు. హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే రాష్ట్రం సమగ్రంగా అభివృద్ధి చెందుతుంది. ఇంతకుముందు చెందినట్టే ఆయనే వస్తే మనకు బాగుంటుందండి.
వైసీపీ మేనిఫెస్టోపై మీ అభిప్రాయం ఏమో?
బాగుందండి, చక్కగా సంక్షే అమలు చేసేదే చెప్పారండి. ఆయన చేతిలో ఉండేది ఏదైతే మేనిఫెస్టో అవకాశం ఉందో చేయగలిగేది, నిధులు ఉన్నాయో అయ్యే చెప్పారు. ఎగ్జాగరేషన్గా అది చేస్తాను, ఇది చేస్తాను, చంద్రుని తెస్తాను, నక్షత్రాలు తెస్తాను అని చెప్పడం అవకాశం ఉందో చెప్పారు ఆయన.
వైసీ వైసీపీ ఈ ఐదేళ్ల పాలనలో జిల్లా ఏమైనా అభివృద్ధి చెందిందా?
సార్, ఇంతకుముందు నేను పర్సనల్గా అనుకోవడం సంక్షేమాల కోసం చెప్పి ఎక్కువ సమయం ధనం ఖర్చు చేశారండి సంక్షేమంపై. ఇప్పుడు ఏంటంటే సంక్షేమాలతో పాటు అభివృద్ధిపై దృష్టి సారిస్తారు, తప్పకుండా అభివృద్ధి చెందుతుంది.
నెల్లూరు జిల్లాలో టీడీపీ బలంగా ఉందా?
టీడీపీ చాలా వీక్గా ఉందండి, ఎక్కడ బలంగా ఉంది? ఎవరు పార్టీకి పనిచేసిన వాళ్ళు లేరు. ఒక్కొక్కరు చివర్లో నాలుగు నాలుగు ఐదు ఇప్పుడు వచ్చేసి మేము నిలబడుతున్నాం అంటున్నారు. ఎవరు పార్టీకి పనిచేసిన చరిత్రే లేదండి వాళ్ళకి. ఎవరైతే డబ్బులు ఉన్నాయో వాళ్ళకి కొత్త వాళ్ళకి టికెట్లు ఇచ్చారు. పనిచేసిన వాళ్ళ గొంతు కూడా కోసేశారండి. అజీజ్ గారిని గొంతు కోసారు, పని చేయించుకుని ఐదు సంవత్సరాలు. అలాగా కోవూరులో కూడా ఆయన్ని పోలం రెడ్డి గారికి పని చేయించుకునే ఐదు సంవత్సరాలు ఆయనకి సీటే లేదు. ప్రతి చోట డబ్బుకు దాసోహం అయిపోయాడు చంద్రబాబు.
ఇప్పుడు Vijayasaireddy కేసులు ఉన్నాయి కదా, ఏ టూ జైల్లో ఉండి ఆ విమర్శలు చేస్తున్నారు కదా జైల్లో నుంచి, దాని
మోడీ గారు అనుకుంటే ఎవరి మీద కేసులు పెడతానండి. కేసులు పెడితే ప్రూవ్ చేస్తే పర్వాలేదు. ఇప్పుడు చూడండి, అక్కడ ఢిల్లీలో కూడా కేసులు అందరు సీఎం మీదే పెట్టేశాడు ఆయన. కేసులు చే ఉన్నారంటే మనం పెడితే ఉంటాయండి కేసులు, తప్పు చేసినట్టు కాదు అది.
Vijayasaireddyని నాన్ లోకల్ అంటున్న చేస్తున్న విమర్శలపై మీ స్పందన ఏంది?
హండ్రెడ్ పర్సెంట్ లోకల్ అండి. పల్లెటూరులో ఇక్కడ పక్కన ముత్తుకూరు దగ్గర ఆయన సొంతూరు. ఆయనకి ఆయనకి విద్యాభ్యాసం చదువులు ఇక్కడే చదివాడు, తర్వాత తిరుపతిలో చదివాడు. హండ్రెడ్ పర్సెంట్ లోకల్, పక్కా లోకల్ ఆయన నెల్లూరు వాసి.
Nellore సీటు ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ను నర్సంపేట ఎంపీగా మార్చడాన్ని ఎలా చూస్తున్నారు?
పార్టీ అవసరాలను బట్టి చూస్తారండి. క్యాస్ట్ ఈక్వేషన్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి ఎవరిని ఎక్కడ పెట్టాలా. ఇంకా పదోన్నతి కల్పించారు ఆయనకి, ఎంపీగా అవకాశం ఇచ్చారు, మంచిదే కదా. ఒక ఎమ్మెల్యేగా పనిచేసి స సవ్యంగా పనిచేశారు, చక్కగా పనిచేశారు అని చెప్పి వాడిని తీసుకుని నరసరావుపేట క్యాస్ట్ ఈక్వేషన్స్లో అక్కడ చేశారు. తప్పకుండా అదే సత్ఫలితాలు ఇస్తా ఇస్తారు.
వేమిరెడ్డి Vijayasaireddyలో ఎవరు బలమైన అభ్యర్థి అనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ Vijayasaireddy గారే బలమైన అభ్యర్థి అండి. ఇద్దరికి సేమ్ పదవి ఉంది, రాజ్యసభ ఎంపీగా. ఇద్దరు ఏం చేశారండి? ఈయన చాలా పనులు రాష్ట్రం మొత్తం మీద అంతా సాధిస్తే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేసిన ఒక పని ఏం లేదు కదా. అక్కడ జిల్లా అధ్యక్షుడు ఇస్తే కార్యకర్తలను కూడా సరిగా నడపలేదు, ఒక మీటింగ్ చేయలేదు. అన్ని పదవులు అనుభవించారు కానీ ఏమి ఏ పదవి ఏ పని కూడా చక్కగా ఆయన చేయలేదండి. ఆయన వ్యాపారవేత్త, వ్యాపారాల్లో మునిగి తేలుతూ ఉంటాడు. ఆ ఈక్వేషన్స్లోనే ఆయనకి టైం సరిపోయింది.